యేసు ప్రేమ, నా యేసు ప్రేమ, లోక జ్ఞానమునకు మించిన ప్రేమ, లోక జ్ఞానమునకు మించిన ప్రేమ, లోకస్తులు ఎవ్వరు చూపలేని ప్రేమ, లోకస్తులు ఎవ్వరు చూపలేని ప్రేమ, వెండి బంగారాల కన్నా మిన్నైనది యేసు ప్రేమ, నా యేసు ప్రేమ. వాళ్ళ కన్నా మిన్నైనది ప్రేమ, నా యేసు ప్రేమ. లోకమునకు వెలుగైన ప్రేమ, లోకమును వెలిగించిన ప్రేమ, లోకమునకు వెలుగైన ప్రేమ, లోకమును వెలిగించిన ప్రేమ, లోకులకై కరిగిపోయిన ప్రేమ, లోకాన్ని జయించిన ప్రేమ, లోకులకై కరిగిపోయిన ప్రేమ, లోకాన్ని జయించిన ప్రేమ.
ఆ రోడ్లు ఎవరు ఉండొద్దు, అందరు కూర్చోండి. ఆమేన్. క్లుప్తంగా సందేశం.
యేసు ప్రేమ శాశ్వత ప్రేమ, యేసు ప్రేమ శాశ్వత ప్రేమ. హల్లెలూయా మహా ఆనందమే, హల్లెలూయా మహాదానందమే, వెండి బంగారాల కన్నా మిన్నైనది యేసు ప్రేమ, నా యేసు ప్రేమ. వెండి బంగారాల కన్నా మిన్నైనది యేసు ప్రేమ, నా యేసు ప్రేమ.
అరుణా పాస్టమ్ గారు ఈ ప్రాంత ప్రజల కొరకు సువార్తను వారు ప్రకటిస్తారు.
హల్లెలూయా. దేవుడి గొప్ప నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ యొక్క సాయిరాం కాలనీ ప్రాంత ప్రజలందరికీ ఈ యొక్క ఉదయకాల సమయంలోన డైవర్స్ కాలనీ యొక్క ప్రాంతానికి ఉదయకాల సమయంలోన మరి గొప్ప శుభవార్తను తీసుకొచ్చామండి. ఆ శుభవార్త ఏంటంటే, చాలా మంది శుభవార్తలు వింటారు, కానీ మేము చెప్పే శుభవార్త ప్రాణానికి రక్షణ సువార్త. చూడండి, ఆత్మకి రక్షణ సువార్త. చాలా మంది అనుకుంటారు ఈ భూమి మీద ఉన్నంత వరకే ఇక్కడ జీవించే మట్టుకే ఇది ఇదే జీవితం అనుకుంటారు, కానీ ఇది జీవితం కాదు ప్రియమైన వాళ్ళారా. ఇక్కడైతే డెబ్బై మహా అయితే ఎనభై, అధిక శక్తి ఉంటే ఎనభై, అంతకు మించి ఇక్కడ బ్రతికన్నది లేదు. కానీ మేము చెప్పే ఈ శుభవార్త విన్నట్టయితే యుగ యుగములో దేవాది దేవుడితోని నువ్వు నేను కూడా కలిసి ఉంటాము. మరి అబ్బా అక్క ఆ దేవుడు మరి నిన్ను నన్ను ప్రేమించి ఒక ప్రాంతంలో యేసు ప్రభు వారు సువార్త ప్రకటించడానికి వెళ్తూ ఉండగా మరి ఒక ఒక స్త్రీ ఉందట.
నీలిమాకు ఫోన్ చేసుకొని ఒకసారి నా ఫోన్ ఇస్తే పెట్టుకెళ్ళి తెచ్చుకుంటాను గురు.
ఆ స్త్రీ రక్తస్రావం గల స్త్రీ అట. ఆ స్త్రీ గత పన్నెండు సంవత్సరముల నుంచి చాలా ఒక మరి తన ధనమంతా కూడా హాస్పిటల్ పాలు అయిపోయిందంట.
నా ఫోన్ ఛార్జింగ్ ఎంత ఉంది? కేక్ తెచ్చుకుంటా. ఛార్జింగ్ ఉంచావరా?
మరి ఎన్నో విధాలుగా ఎన్నో నాటు మందులని, మరి అనేక వైద్యాలని, అనేక మరి భూపరజలని, అనేక ఆస్తి నష్టమని చాలా జరిగింది.
నీకేం కావాలి? విమానం ఎక్కించావరా? ఎంత ఉన్నాయి? నా ఫోన్ పౌచ్లో కూడా ఉన్నాయి.
కానీ ఎక్కడ కూడా తనకి శాంతి అనేది లేదు, మరి సమాధానం అన్నది లేదు, ఒంటికి రోగం అన్నది తగ్గలేదు. కానీ చూడండి, నిరాశ చెందిన తర్వాత, తను హోప్లెస్ అయిపోయిన తర్వాత, ఏమీ లేదు తన దగ్గర, ఆస్తి అంతా పోయిన తర్వాత, ఆ రోగం కొరకు ఖర్చు పెట్టిన తర్వాత మరి ఆవిడ ఒక మాట విన్నదండి. ఈ యొక్క ప్రాంతం నుంచి ప్రేమైన యేసు ప్రభు వారు వెళ్తున్నారు. మరి ఆయన చూపులో స్వస్థత, నవ్వులో స్వస్థత, మాటలో స్వస్థత, మరి వినికిల్లో స్వస్థత. చూడండి, ఆయన ఉమ్ము వేసినా కూడా అది స్వస్థత అండి. ఆయన నీడ, మరి నీడ తాకినా కూడా స్వస్థత, ఆయన అంగీ తాకినా కూడా స్వస్థత. అలాంటిది మన జన సమూహంలో నుంచి మరి ప్రభు అయిన యేసు ప్రభు వారు వెళ్తూ ఉంటే మరి తనకి అవకాశం లేక పరిగెట్టుకొని వచ్చి మరి యొక్క జన సమూహంలో నుంచి ఆయన ఒక అంగీ తాకిందట. అంగీ తాకగానే ఆయన అన్నారట, నాలో నుంచి ఒక జీవము బయటకు వెళ్ళింది అని చెప్పగానే చూడండి, ఆమె ఎంత ఎంత నమ్మకముతోని, ఎంత విశ్వాసముతోని ఆయన కోసం ఎప్పుడు విన్నదా? వెళ్ళలేదు. ఆయన కోసం ఎప్పుడైనా చూసిందా? చూడలేదు. ఆయన కోసం ఎప్పుడైనా మాట్లాడిందా? లేదు. కానీ కానీ చూడండి, ఆ ఒక్క నమ్మకం, ఇన్ని ప్రయత్నాలు చేశారు కదా, ఇన్ని ప్రయత్నాలు చేశారు కదా, ఆశ అంతా పోయింది కదా, మరి ఒక ప్రయత్నం చేద్దామని చెప్పి తనకు తానుగా తనకు తానుగా చూడండి ప్రియమైన వాళ్ళరా, చాలా మంది మంచి దగ్గరికి వెళ్ళడానికి ఆలోచిస్తారు. చాలా మంది చూడండి, మంచి దగ్గరికి వెళ్ళాలనే ఆలోచన తనకు తానుగా వచ్చినప్పుడే వాళ్ళు ధన్యులట. చూడండి ప్రేమ వల్ల యేసు ప్రభు వారు మరి ఆమెను పిలిచిన తర్వాత, మరి దగ్గరికి వచ్చిన తర్వాత ఆమె ఒక భయపడుతూ ఎవరు నన్ను ముట్టుకున్నారు అని అనగానే మరి ఆమె చెప్పిన మాట ఏంటంటే, ప్రభువా నేనేనయ్యా నిన్ను ముట్టుకున్నాను అనగానే ప్రియమైన వాళ్ళ చూడండి, తండ్రి అయిన దేవుడు యేసు ప్రభు వారు ఒక మాట అన్నారండి. అక్కడ ఏమన్నారంటే, కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, నీ నమ్మకమే నిన్ను స్వస్థపరిచింది. నువ్వు నమ్మితే దేవుడు మహిమ చూస్తావు, నువ్వు నమ్మిన ఎడల ఆయన సాక్షిగా నువ్వు మారుతావని చెప్పి ప్రేమైన చూడండి, ఎంత నమ్మకం అండి.
తాగేసి వచ్చేద్దాం, వచ్చి తాగేసి వచ్చేద్దాం.
పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం గల స్త్రీ ఆ పడిన ఇబ్బంది ఒక్క క్షణంలోనే మట్టు మాయమైపోయిందంటే ఈ రోజు అదే నమ్మకంతో ప్రేమ వల్ల ఈ యంత్రం ద్వారా ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో, యంత్రం ద్వారా ఎంతమంది బిడ్డలైతే మరి చివరి ఈ మాట పడుతుందో నాకైతే తెలియదు. కానీ ఏ వ్యాధిలో ఉన్నారు, ఏ బాధలో ఉన్నారు, ఏ కష్టంలో ఉన్నారు, ఏ ఇబ్బందిలో ఉన్నారు, ఏ ఇరుకులో ఉన్నారు, ప్రతి ఒక్కరికి కూడా శుభవార్త. అందుకే నేను మొట్టమొదటిసారి చెప్పాను, శుభవార్తలు తీసుకుని వచ్చాం. మీ నమ్మకము ఒక ఆవగిన్నంత విశ్వాసం ఉంటే చాలండి మీ జీవితాలు మారడానికి.
హల్లెలూయా. ఈ మాటలు చెప్పడానికి నేను ఎంతో ఆనందపడుతున్నానండి. దేవుడు ఈ ప్రాంతాన్ని దీవించును గాక. Thank you.
దేవునికి మహిమ కలుగును గాక. పాస్టమ్మ గారు గోపాలపట్నంలో సువార్త ప్రకటిస్తున్నప్పుడు చాలా ఏమండి పపంకనాలు లెగిసాయి. ఏంటంటే కొంతమంది వచ్చి ఆపటము, ఆ రోజు మరి అందరం కూడి మరి దే- దేవుణ్ణి కనపరిచాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ చక్కటి సువార్త ప్రకటించిన పాస్టమ్మ గారిని దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాము.
ఎన్ని మొక్కలతో కూడా లేడు మీ తమ్ముడు.
మేరమ్మ ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రమయ్యా, స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఇదిగో తండ్రి, సువార్త అంతట్లో మీరు నడిపించిన విధానం బట్టి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ ప్రాంత ప్రజలు ఎంతవరకైతే మా మాటలు వింటున్నారో ప్రభా, నీ మాట వెళుతుందో ప్రభా, అయ్యా వాళ్ళ హృదయాలు సిద్ధపరచమని అడుగుచున్నాను తండ్రి నాయన.
అక్క ఫోన్ అక్కకిచ్చి కొరియర్ అని ఉండాలి చిట్పూడి నుంచి ఫోన్ చేస్తాను చెప్పు. ఈ రెండిట్లో ఏ ఫోన్? అదే వివో అదే అదే కొరియర్ కొరియర్.
హృదయాలు సిద్ధపరిచి ప్రభా, నీ కొరకు వాళ్ళ హృదయాలు ఇవ్వడానికి ఎందుకు చెప్తున్నారో ఒక్కసారి విందామని మనసు ఇవ్వడానికి సహాయం దయచేయండి ప్రభా. అయ్యా తండ్రి, మమ్మల్ని రక్షించిన దేవా, వారిని రక్షించమని అడుగుచున్నాను. నీ చిత్తమైతే నీ రక్తంలో కడగబడమని సహాయం దయచేయమని అడుగుచున్నాను ప్రభా. ప్రతి ఒక్కరూ మనసు ఒక్కి చెవి ఒక్కి హృదయం నీ దయచేయమని అడుగుచున్నాను ప్రభా.
నీ పేరేట్రా?
నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఇంకను అద్భుతముగా తండ్రి నాయన సక్రమంగా జరగడానికి నీ సహాయం దయచేయమని, మీరు మాత్రమే ముందుండి నడిపించి అయా తండ్రి కార్యక్రమం అంతట్లో మీరు మాత్రమే అధ్యక్షత వహించమని, మా ప్రార్థనలు ఏమైనా తప్పులుంటే క్షమించమని, చిన్న ప్రార్థన నీ పాద సన్నిధికి చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
నీ పేరేటి? జైపాల్. మీ తమ్ముడి పేరు జైపాలా? అక్క అడుగుతుంది జైపాల్ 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 అన్నాడు. జైపాల్ దొరకలేదు. ఏ జైపాల్ ఎవరంటే జైపాల్ ఎవరి తమ్ముడు రాంగ్ తీసి జైపాల్.